People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీ శాసనమండలి బీజేపీ ఫ్లోర్ లీడర్గా సోము వీర్రాజు. లక్షకు పైగా ఉద్యోగాల కోత. ఈ ఏడాది టెక్ రంగంలో భారీగా తొలగింపులు. బాహుబలి ప్రయోగం సక్సెస్. LVM-3 ద్వారా ఉపగ్రహం నింగిలోకి. క్యాన్సర్ అంతానికి నాంది. సార్వజనీన వ్యూహాన్ని సిద్ధం చేసిన ఫ్లోరిడా వర్సిటీ పరిశోధకులు. ఏపీ శాసనమండలిలో బీజేపీ ఫ్లోర్ లీడర్గా ఎమ్మెల్సీ సోము వీర్రాజును ఆ పార్టీ అధిష్టానం ఎంపిక చేసింది. ఈ ఏడాది మార్చిలో ఎమ్మెల్యే కోటాలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం బీజేపీకి కేటాయించింది. దీంతో శాసనమండలిలో వైసీపీ, టీడీపీకి ఫ్లోర్ లీడర్లు ఉండగా బీజేపీకి లేరు. ఈ నేపథ్యంలో ఈ పదవికి సోము వీర్రాజును తాజాగా ఆ పార్టీ అధిష్టానం ఎంపిక చేసింది. సాంకేతిక ప్రపంచం వేగంగా పరిణామం చెందుతోంది. ఒకప్పుడు ఉద్యోగాల సృష్టికి కేంద్రంగా ఉండే టెక్ రంగం ఇప్పుడు లక్షల మంది ఉద్యోగులను ఇంటికి పంపుతోంది. ఈ ఏడాది లక్షకు పైగా ఉద్యోగులను కోల్పోవడం ఒక గణాంకం మాత్రమే కాదు, ఒక హెచ్చరిక కూడా. Layoffs.fyi data ప్రకారం ఈ ఏడాది ఇప్పటి వరకు 218 కంపెనీలు సుమారు 1,00,000 మందికి పైగా ఉద్యోగులను తొలగించాయి. సిలికాన్ వ్యాలీ నుంచి బెంగళూరు వరకు ఒకప్పుడు ఉద్యోగులతో కళకళలాడిన దిగ్గజ సంస్థలు ఇప్పుడు కృత్రిమ మేధస్సు, ఏఐ, క్లౌడ్ సేవలు, లాభదాయకతపై దృష్టి సారించేందుకు సిబ్బందిని క్రమంగా తగ్గించుకుంటున్నాయి. ఇంటెల్ ఈ ఏడాదిలో అతిపెద్ద కోతను ప్రకటించింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తమ ఉద్యోగుల్లో 22% అంటే 24,000 మందిని తొలగిస్తోంది. ఎన్విడియా, ఏఎండీలతో పోటీ పడేందుకు ఈ పునర్వ్యవస్థీకరణ చేపట్టింది. అమెజాన్ ఆపరేషన్స్, హెచ్ఆర్, క్లౌడ్ విభాగాల్లో 14,000 కార్పొరేట్ ఉద్యోగాలను తగ్గించింది. అమెజాన్ను ప్రపంచంలోనే అతిపెద్ద స్టార్టప్లా నడపడంలో భాగంగానే ఈ కోతలు చేపట్టినట్లు సీఈఓ ఆండీ జెస్సీ తెలిపారు. ఇక మైక్రోసాఫ్ట్ ప్రొడక్ట్, సాఫ్ట్వేర్ విభాగాల్లో సుమారు 9,000 మందిని తొలగించి తమ వనరులను ఏఐ, క్లౌడ్ ఆవిష్కరణల వైపు మళ్లిస్తోంది. గూగుల్, మెటా సంస్థలు ఆండ్రాయిడ్ హార్డ్వేర్, ఎక్స్ విభాగాల్లో ఖర్చులను తగ్గించుకోవడానికి ఉద్యోగుల సంఖ్యను తగ్గించాయి. ఒరాకిల్ కూడా యుఎస్లో వందలాది మంది ఉద్యోగులను రోడ్డున పడేసింది.
భారత అంతరిక్ష పరిశోధన సంస్థ మరో అరుదైన ఘనతను సాధించింది. నవతరం స్వదేశీ బాహుబలి రాకెట్ ద్వారా భారత గడ్డపై నుంచి అత్యంత భారీ కమ్యూనికేషన్ శాటిలైట్ను ఆదివారం విజయవంతంగా ప్రయోగించింది. LVM3 M5 rocket ద్వారా 4410 కేజీల బరువు గల కమ్యూనికేషన్ శాటిలైట్ CMS-03ని నిర్దేశిత కక్షలోకి ప్రవేశపెట్టింది. శ్రీహరికోటలోని సతీష్ ధావన్ అంతరిక్ష ప్రయోగ కేంద్రం నుంచి ఆదివారం సాయంత్రం 5 గంటల 26 నిమిషాలకు ఈ ప్రయోగాన్ని నిర్వహించింది. భారత భూభాగం నుంచి ప్రయోగించిన అత్యంత భారీ ఉపగ్రహం ఇదే కావడం విశేషం. ఈ మల్టీబ్యాండ్ కమ్యూనికేషన్ శాటిలైట్ భారతదేశ భూభాగంతో పాటు సముద్ర ప్రాంతాల్లో కూడా సేవలను అందిస్తుంది. ప్రత్యేకించి నావీ కోసం దీనిని రూపొందించారు. దేశం చుట్టూ విస్తరించిన సముద్ర ప్రాంతంలో టెలికమ్యూనికేషన్ సేవలను మెరుగుపరచడం దీని ప్రధాన ఉద్దేశం. దీన్ని GSAT-7R అని కూడా పిలుస్తారు. 2013 నుంచి సేవలు అందిస్తున్న GSAT-7 స్థానంలో దీన్ని ప్రయోగించారు. క్యాన్సర్ చికిత్సకు సంబంధించిన అభివృద్ధి ఎంత జరుగుతున్నప్పటికీ ఏటా లక్షలాది కొత్త కేసులు నమోదవుతున్నాయి. శాస్త్రవేత్తలు ఓ సార్వజనీన వ్యూహం కోసం ప్రయత్నిస్తున్నారు. ఫ్లోరిడా విశ్వవిద్యాలయ పరిశోధకులు నిర్వహించిన అధ్యయనం భరోసానిచ్చే అవకాశం కనిపిస్తోంది. పరిశోధకులు డాక్టర్ ఎలియాస్ సాయౌర్, డాక్టర్ డువానే మిషెల్ నిర్వహించిన అధ్యయనంలో ఒక కణితి రకాన్ని లక్ష్యంగా చేసుకోకుండా మెసెంజర్ ఆర్ఎన్ఏను ఏ విధంగా నియంత్రించాలో తెలుసుకున్నారు. ఇది ఒరిజినల్ ట్యూమర్ సైట్కు అతీతంగా విస్తరిస్తుంది. ఎలుకపై చేసిన ప్రయోగాలను బట్టి రోగనిరోధక వ్యవస్థ కొత్త ట్యూమర్ స్పెసిఫిక్ మార్కర్స్ను చికిత్స కొనసాగుతున్న కొద్దీ సమగ్రంగా గుర్తించడం నేర్చుకున్నట్లు స్పష్టమవుతుంది. ఈ విధంగా యాంటిజెన్ రికగ్నిషన్ వ్యాపించడం దీర్ఘకాలంలో క్యాన్సర్ నియంత్రణకు చాలా ముఖ్యం. కణుతులు చికిత్సను నిరోధించడానికి జన్యుపరమైన పరివర్తనలు ఒకటే కారణం కాదని, లోపించిన డ్యామేజ్ రెస్పాన్స్ సిగ్నల్స్కు కూడా సంబంధం ఉంటుందని వెల్లడైంది. దీనిని mRNA vaccine పునరుద్ధరించగలదని తెలిసింది. ప్రారంభంలో కణాల నుంచి ప్రోటీన్ విడుదలయ్యే ఇంటర్ఫెరాన్ చర్యలను పునరుద్ధరించడం ద్వారా రోగనిరోధక చెక్ పాయింట్ డ్రగ్స్ అంతకుముందు పైకి కనిపించకుండా దాక్కున్న క్యాన్సర్ సెల్స్ను చూసి దాడి చేయడంలో మెరుగ్గా పనిచేస్తాయి. ప్రతి రకం క్యాన్సర్కు ప్రత్యేకంగా వ్యాక్సిన్ను డిజైన్ చేయవలసిన అవసరం లేకుండా అన్ని క్యాన్సర్లకు ఉపయోగపడే విధంగా జనరలైజ్డ్ mRNA ఫార్ములేషన్ను స్టాండర్డ్ ఇమ్యూనోథెరపీస్కు జోడించవచ్చునని పరిశోధకులు చెప్పారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.